హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఫుల్ కోడిని ఎలా గ్రిల్ chicken చేయాలో చూపిస్తాను. ఈరోజు మేమైతే విలేజ్కి వెళ్ళామండి. విలేజ్ స్టైల్లో మొత్తం కోడిని ఎలా ఫ్రై చేసాము, ఎలా వచ్చింది టేస్ట్, మొత్తం వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. నేనైతే ఈ మసాలా ఎలా కలుపుకున్నానో చెప్తాను. ముందుగా అయితే పెరుగులోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్సీ చేసుకొని పెట్టుకున్నాము మసాలా అంతా. ఇప్పుడు ఈ మసాలాని, ఈ కోడిని ఇలా నీట్గా కడుక్కున్నామంటే ఒక 2-3 సార్లు మంచి సాల్ట్ వాటర్లో వేసి కడిగిన తర్వాత దీనికైతే ఇట్లా ఘాట్లలాగా పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం అయితే పిండుకుంటున్నాము. ఒక 2 నిమ్మకాయలు ఇలా కట్ చేసుకొని నిమ్మరసం అయితే పిండుకుంటున్నాము. ఇప్పుడు ఈ మసాలా మొత్తం ఈ కోడికి అప్లై చేసుకోవాలి. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి ఇట్లా తందూరిలా తినాలని చెప్పి, ఎప్పటి నుంచో ప్లాన్ ఉంది, అస్సలు కుదురుతలేదు. ఈరోజు మేము ఊరికి వెళ్ళాము. ఊర్లో అయితే మంచిగా మేమందరం కలిసి ప్లాన్ చేసుకున్నాము, ఇలా చేసుకొని ఒకసారైనా తిందామని చెప్పి. ఈ మసాలా అంతా కోడికి బాగా పట్టేటట్లు మంచిగా కలుపుకోవాలి. మధ్యలో ఘాట్లు పెట్టినాం కదా, ఆ ఘాట్ల లోపలికి కూడా మసాలా అంతా పోయేంత వరకు బాగా కలుపుకుంటున్నాము. ఈ మసాలా చూడండి ఇట్లా ప్రిపేర్ చేసుకొని కోడికి మొత్తం రుద్దుకోవాలి. ఇలా కోడినంతా ఇట్లా మసాలా పేస్ట్తో అయితే అప్లై చేసుకుంటున్నాము. మేమైతే ఫస్ట్ ప్లాన్లో లేకుండే అనమాట. మామూలు chicken కర్రీ ఇవన్నీ కామన్ కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయాలనిపించింది. ఈ పొట్ట భాగంలో ఖాళీగా ఉంటుంది కదా కోడి పొట్ట భాగంలో, అందులో అయితే ఆనియన్స్ పెట్టేసి అలాగే నిమ్మకాయలు కూడా పెట్టామండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇలా రెండు కాళ్ళని కాటన్ దారం ఉంటుంది కదా, దాంతో ఇట్లా కట్టేసుకొని ఈ దీనిపైన అయితే కరివేపాకు చల్లుకున్నాము. అలాగే కొత్తిమీర కూడా చల్లుతున్నాము. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తందూరి చేయాలి. ఎలా చేయాలా అని మాకైతే ఐడియా లేదు, చూద్దామని చెప్పి ఫస్ట్ అయితే కట్టెల పొయ్యి అయితే అడ్డుపెట్టి పెట్టుకున్నాము. ఇలా కొత్తిమీర మొత్తం దీనిపైన అప్లై చేస్తున్నాము. చూడడానికి కూడా చాలా బాగుంది కదా అండి, కలర్ఫుల్గా. ఇలానే తినేయచ్చు అని అట్లా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఇట్లా చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలానే సైడ్కి పెట్టేసుకున్నాము. ఈలోపు మా పిల్లలు తొందరగా చేయండి అని చెప్పి ఒకటే అడావిడి. వాళ్ళు కూడా ఫస్ట్ టైం కదా, మేము కూడా ఫస్ట్ టైమే, ఎలా వస్తుందో అని చెప్పి ఒక టెన్షన్ అనమాట. ఇప్పుడైతే కట్టెలపై అయితే అంటిపెట్టాము. ఈ తందూరిని ఎలా కాల్చాలనుకుంటున్నామంటే బనానా లీవ్స్ ఉంటాయి కదా ఆకులు, వాటిని నీట్గా కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ బనానా ఆకు పైన ఈ chicken మొత్తం పెట్టేసి ఒక పొట్లం కడతాం చూడండి, అట్లా మొత్తం పొట్లం లాగా కట్టేసి ఆ మంట పైన పెట్టి కాల్చాలి. ఇది అనమాట మా ఐడియా. ఫస్ట్ అయితే ఆకులను అయితే ఇట్లా కట్ చేసుకుంటున్నాము. ఇది ఒక పెద్ద బనానా లీఫ్ అయితే తీసుకొని దానికి సగానికి ఇట్లా కట్ చేసుకున్నాము. దీనిపైన ఇప్పుడు chicken అయితే పెట్టుకోవాలి.
ఇలా chicken అయితే దీనిపైన పెట్టేసి మొత్తం ఈ ఎక్స్ట్రా మసాలా, ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకున్నామండి. ఆల్రెడీ ఇందులో నిమ్మకాయలు, ఆనియన్, ఇంకా మేమైతే ఆ పొటాటో కూడా కట్ చేసి పెట్టుకుందామని ప్లాన్లో ఉండేవి. కానీ పిల్లలు ఇంకా హడావిడి చేస్తున్నారు, ఆకలేస్తుంది తొందరగా చేయమని చెప్తే ఇంకా మేము ఇలా ప్లాన్ చేసామన్నమాట. మొత్తం మసాలా అయితే ఎక్స్ట్రా ఉన్న మసాలా కూడా చికెన్కి బాగా అప్లై చేసుకున్నాము. ఈ పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ మంచిగా ఉడికిపోతాయి కదా లోపలే. ఇలా మొత్తం అప్లై చేసుకొని తర్వాత దీనిపైన ఇంకొక లీఫ్ అయితే పెట్టుకోవాలి. బనానా ఆకైతే ఇట్లా పెట్టేసుకుంటున్నాము. ఇది ఎట్లా అంటే ఒక పొట్లం ఎలా చుట్టామో సేమ్ అలా మొత్తం చికెన్ని ఆకులో చుట్టేయాలన్నమాట. అది మా ప్లాన్. మేమైతే ఇట్లా ఆకులన్నీ దానిపైన chicken పైన పెట్టేసి మొత్తం ఇట్లా కాటన్ దారం తీసుకున్నామండి. కాటన్ దారంతో మొత్తం చుట్టుకోవాలి. కానీ ఆకులు అసలు ఎంతసేపు ఉంటాయో మంట మీద అదైతే మేము ఐడియా అయితే మాకు లేదు. అసలు యాక్చువల్లీ గ్రిల్ chicken అనుకున్నాము, కానీ గ్రిల్ chicken అయితే కుదరలేదు, మా దగ్గర ఏది లేదు అనమాట. అనుకోకుండా అప్పటికప్పుడు మేము ప్లాన్ చేసుకున్నది ఈ రెసిపీ. సో ఇట్లా మొత్తం దారంతో అయితే చుట్టేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఇలా 2-3 ఆకులు, ఒక ఆకు తర్వాత ఇంకొక ఆకు అలా వేసుకుంటూనే ఉన్నామండి. ఎందుకంటే ఆకుల నుంచి ఇట్లా మసాలా అంతా బయటకు వస్తుందని చెప్పి మళ్ళీ ఇంకొక 2-3 ఆకులు వేసి మళ్ళీ మొత్తం పొట్లంలాగా కట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఉంది కదా, స్టవ్ మీద డైరెక్ట్ పెట్టకుండా ఇట్లా జాలి లాంటిది అయితే తీసుకొని ఫస్ట్ అయితే నెట్ ఉంటుంది కదా, ఆ నెట్ని అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాము. ఈ పొయ్యి పైన అయితే ఇట్లా పెట్టుకొని దానిపైన ఈ ఆకులతో చుట్టిన chicken అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే ఇలానే ఉడికిపోతుంది అనుకున్నాము, కానీ మంట పెరిగే కొద్దీ ఆకులు అయితే మాడిపోవడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇట్లా ఇప్పుడు చూడండి, మంట అయితే పెద్దగా పెట్టాము. మొత్తం కట్టెలు అవి ఇవి చాలా ఎక్కువ పెట్టాము. ఇలా పెట్టడం వల్ల కింద ఉన్న ఆకులన్నీ మాడిపోవడం అయితే స్టార్ట్ అయిపోయింది. అందులో చికెన్లో ఉన్న మసాలా అంతా మెల్లిమెల్లిగా ఇట్లా డ్రాప్ డ్రాప్ పడిపోతుంది. సరే ఏం పర్లేదు, chicken అలా కూడా తందూరిలా ఉడుకుతుంది కదా అని చెప్పి మేమైతే మంట అయితే సైజ్ పెంచాము. తర్వాత చూడండి ఆకులన్నీ ఇట్లా మాడిపోయి పడిపోతున్నాయి. సరే ఇలా అయినా సరే ఓకే అని మేమైతే అలానే పెట్టేసామండి. ఎందుకంటే ఇప్పుడు పట్టుకున్నా కూడా చాలా కాలిపోతుంది. సో ఇలా మా ప్లాన్ అయితే ఇలా ఉంది. తర్వాత ఇంకా దాన్ని ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నాము. ఇలా బనానా ఆకుల నుంచి వచ్చే లిక్విడ్ కూడా chicken పైన పడి ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఇట్లా మంట అయితే మేము సైజ్ పెంచిన కొద్దీ ఆకులన్నీ ఇట్లా మాడిపోయి కింద పడిపోయింది. తర్వాత ఈ chicken ఇలా ఉడుకుతుంది కదా, దీనిపైన ఆయిల్ అయితే అప్లై వేసుకుంటూ కాల్చుకోవడం స్టార్ట్ చేసాము. ఇలా ఆయిల్ వేయడం వల్ల మంట అయితే చాలా పెద్దగా వస్తుందండి. ఇలానే ఒక గంట 2 గంటల పాటు అయితే కాల్చుకోవాలి. ఎందుకంటే పైన ఉడికిన లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ చిన్న క్యూట్ బాయ్ అయితే చాలా బాగున్నాడు కదా అంటే ఇక్కడైతే గార్డెన్లో చేసుకుంటున్నాము వంట. ఇక్కడ మా రోజ్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి, ఆరెంజ్ కలర్వి. ఇక్కడ మా దగ్గర స్వీట్ పొటాటోస్ అయితే చాలా ఉన్నాయి. సో నాకు ఒక ఐడియా వచ్చింది, స్వీట్ పొటాటోస్ని కూడా కాల్చుకుంటే ఎలా ఉంటుందని చెప్పి మేమైతే ఈ మంట పైన స్వీట్ పొటాటోస్ కూడా పెట్టుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఉన్నాయా లేవా అని చూస్తే చాలా వెళ్తున్నాయండి, తవ్విన కొద్ది వెళ్తున్నాయి స్వీట్ పొటాటోస్ అయితే.
ఈ స్వీట్ పొటాటోస్ అన్ని తీసుకొచ్చి మేము ఆ chicken పక్కనే పెట్టేసాము. ఎందుకంటే ఆల్రెడీ మంట చాలా ఉంది కదా, వీటిని ఇలా ఎప్పుడు ఉడకబెట్టుకునే తింటాం కదా, ఇట్లా కాల్చుకొని తింటే టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పి వీటిని అయితే ఇట్లా మొత్తం chicken పక్కన అయితే కాల్చేసుకున్నాము. తర్వాత ఇది గ్రీన్ చట్నీ కోసం అయితే కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకొని మంచిగా రోట్లో దంచుకొని తర్వాత పెరుగులో కలుపుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇదైతే తయారు చేసుకున్నామండి. ఇలా గ్రీన్ సాస్ అయితే chicken పైన వేసుకొని నిమ్మకాయలు వేసుకొని తింటుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ ఫుల్ కోడిని అయితే చాలా బాగా కాల్చుకున్నాము. తందూరి chicken అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you for watching.